హాయ్ అండి, ఈ వీడియో అయితే నేను నిన్న పోస్ట్ చేసిన వీడియోకి కంటిన్యూస్. ఈ వీడియో దీపావళి రోజు తీసింది. అలా ఈవినింగ్ మా ఇంటి దగ్గర అయితే క్రాకర్స్ కాల్ చేసుకున్నాము. తర్వాత మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా మా ఇంటి దగ్గరగానే అయితే అక్కడికి వెళ్ళి క్రాకర్స్ కాలుద్దామని రెడీ అయిపోయి పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళిపోయాము. షాప్కి అయితే వచ్చేసాం. మా అమ్మ వాళ్ళకైతే జనరల్ స్టోర్స్ ఉన్నాయండి. చూసారా, ఎలంగానే కాకా పట్టేస్తున్నారు మా వాడైతే మా నాన్ని, బిస్కెట్స్ కావాలి చాక్లెట్స్ కావాలనేసి. నిజానికి నేను మా చెల్లి మా అన్నయ్య చిన్నప్పటి నుంచి షాప్లో తినేది ఒక ఎత్తు అయితే మా పిల్లలు తినేది ఒక ఎత్తు అండి. ఇదిగోండి ఈయన్ని చూడండి, మా చెల్లి వాళ్ళ చిన్నోడు ముందు వెళ్ళంగానే ఫ్రూటీ తీసుకొని తాగేస్తున్నాడు కుర్చీ మీద చక్కగా బుద్ధిమంతుల్లా కూర్చొని. క్రాకర్స్ కాల్చమన్నా కాల్చకుండా ఇంకా అందరం అయితే షాప్ ముందు కూర్చొని క్రాకర్స్ అయితే కాల్చేసాం. నేనైతే కాకర పువ్వొత్తులు తప్ప ఏమి కాలవనండి. చిన్నప్పటి నుంచి కూడా అంతే, ఎంత బతిమలన్నా కానీ ఏవి ముట్టుకోను. కాలిస్తే ఇదిగోండి కాకర పువ్వొత్తులే కాలుస్తా. ఇంక ఇప్పుడు మా చిన్నోడు కూడా వచ్చేసాడు కదండి, వాడితో కాల్పిచ్చాను. ఈ దీపావళి అయితే ఫుల్ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం, ఎందుకంటే మా అన్నయ్యకైతే బాబు పుట్టారండి. సో అందరం అయితే ఫుల్ హ్యాపీ. అంతేనండి, ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నా. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.